యేసు ప్రభు మనల్ని ఉప్పుతో పోల్చాడు. లోకానికి మీరు ఉప్పై ఉన్నారు అనే మాట ఆయన మాట్లాడతాడు. మార్కు సువార్తలు ఎక్కడుందో చూస్తారా ఆ మాట? మార్కు తొమ్మిది తొమ్మిది నలభై తొమ్మిది అంట దావీదన్న చెప్తున్నాడు చూడండి.
ప్రతివానికి ఉప్పుసారము అగ్ని వలన కలుగును.
చాలు. ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును. ఈ రెండు మాటలు కలిపి చదువుకోవాలి ప్రియులారా, అందుకే రెండు ఒకేసారి చూపించాను. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్న మాట గుర్తుపెట్టుకోండి. ఉప్పుకు సారము అగ్ని వలన కలుగుతుంది, మీకు ఉప్పు సారము అగ్ని వలన కలుగుతుంది అన్న మాట కూడా గుర్తుపెట్టుకోండి. ఇందులో ఫస్ట్ మాట మనం ఆలోచన చేద్దాం. మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అన్నాడు. ఏమండి, ఇంకెన్ని రకాల పదార్థాలు లేవు, పోయి పోయి ఉప్పుతోనే పోల్చాలా మనల్ని? కానీ ఆయన ఆ మాట అన్నాడు, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అని. ఉప్పు అనేది రెండు రూపాయలు కూడా దొరుకుతుంది. షాప్ దగ్గరికి వెళ్ళి కల్లుప్పు రూపాయికి ఇవ్వమన్నా ఇస్తాడు. ఉప్పు రూపాయికి దొరుకుతుంది, రెండుకు దొరుకుతుంది, పదికి దొరుకుతుంది, వందకు దొరుకుతుంది. చాలా చీప్ ఉప్పు అంటే మనకు తేలిక. ఆ తేలికైన పదార్థంతో మనల్ని పోల్చడం వెనక దేవుని ఆంతర్యం ఏంటి? యేసు ప్రభు నుండి ఏదన్నా ఒక మాట వచ్చింది అంటే దాని వెనక బోల్డ్ అంత సబ్జెక్ట్ ఉంటుంది. మనం మనసు పెట్టి ధ్యానించాలే కానీ యేసయ్య ప్రతి మాట ఒక పెద్ద సబ్జెక్టే. ఇక మనల్ని ఉప్పుతో పోల్చడం వెనక కారణం ఏంటంటే, ఉప్పులోని సుగుణాలు మనలో కూడా ఉండాలి, ఉంటాయి అంటాడు ఆయన. ఇంతకీ ఉప్పు గొప్పతనం ఏమిటి అంటే, గతంలో చాలాసార్లు నేను మీకు అందించాను, నాకు తెలిసి రెండు మూడు సార్లు అందించాను. ఉప్పులోని సారం ఎంత గొప్పదంటే అది చాలా మంచి పనులు చేస్తుంది. ఇందాక బాగుంది, ఇప్పుడు మళ్ళా వెనక సౌండ్ లేపినట్టున్నారు, చూసుకోండి. ఇందాక బాగుంది, నేను నేను చెప్తా, ఏదైనా తేడా ఉంటే నేను చెబుతా. ఫోన్ చేశారా? సరే, మరి ఎక్కువ లేపొద్దు, మీడియం చూసుకోవాలా. రైట్. అంటే నేను కొంచెం ఎడంగా మాట్లాడినప్పుడు తక్కువ వినపడిద్ది, నేను ఆ బ్యాలెన్స్ నేను చేసుకోవాలి. నువ్వు లేపావనుకో అక్కడ అది మళ్ళీ నాకు ప్రతి ధ్వని లాగి వినపడుతుంది. ఉప్పును గురించి గతంలో చెప్పాను, టూకీగా మళ్ళా టపీ టపీ కొన్ని మాటలు చెప్తాను, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి. ఉప్పు గొప్పతనం. లక్ష రూపాయలు పెట్టి మనం బిర్యానీ చేయించి, లక్ష రూపాయలు పెట్టి మనం నాలుగు కుండలు బిర్యానీ చేయించి, అందులో మంచిగా నెయ్యి వేసి, మంచిగా మటన్ వేసి, దమ్ బిర్యానీ లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దానికి ఏం తక్కువ లేకుండా అన్నీ వేసి చేసి ఒక వంద రూపాయలు ఉప్పు వేయలేదనుకో, వంద కూడా కదా, ఒక యాభై రూపాయలు ఉప్పు వేయలేదనుకో, అందులో ఆ బిర్యానీ ఒక్కడన్నా తింటాడా? ఆ ముష్టి ఉప్పు ఏముంది సార్, అది లేకపోతే తినేసేయండి అంటే తింటాడా? ఒరే కాదు, లక్ష కాదురా బాబు, నువ్వు పది లక్షలు పెట్టి చేసిన తినాతి కాదు అది. ఎందుకు? అందులో మటన్ వేసాను సార్, నెయ్యి పోసాను సార్, అందులో అన్ని అసలు మసాలా దినుసులు ఎన్ని వేసాను అనుకున్నావు? నూనె కాదు నెయ్యి. ఆ రైస్ కూడా ఏం రైస్ అనుకున్నావు, ఎంతంత పొడుగు రైసు, బాస్మతి రైసు, మామూలుగా ఉండదు తిను అంటే ఒక్కడు కూడా తినడు. ఎందుకు? అందులో వాటన్నిటికీ విలువ తెచ్చి రుచి తెచ్చేటువంటి ఉప్పు వేయలా. క్రైస్తవుడు ఎలాంటి వాడు అంటే ఉప్పు పదార్థాలకు విలువ తెచ్చినట్టు, పదార్థాలకు రుచి తెచ్చినట్టు మనం కూడా ఇతరులకు విలువ తెచ్చేటువంటి వారమై ఉంటాము అంటాడు యేసయ్య. ఉప్పుని గురించి లోకంలో సామెత ఉంది, అన్నీ వేసి చూడు నన్ను కూడా వేసి చూడని. అన్నేసి చూడు నన్నేసి చూడని ఒక సామెత ఉంది. అంటే అన్నీ వేసినా ఉప్పు వేయకపోతే తినలేం. సో నంబర్ వన్, ఉప్పు ఎంత విలువైన పదార్థాలైనా ఉప్పు కలవనప్పుడు వాటికి రుచి లేదు. సో ఉప్పు ఇతర పదార్థాలకు విలువ తీసుకొస్తుంది. లక్ష రూపాయలు కాదు, పది లక్షలు పెట్టి బిర్యానీ చేసినా ఉప్పు కలపకపోతే దానికి రుచి రాదు. ఆ విధంగా ఉప్పు పదార్థానికి విలువ తెస్తుంది అనేది మొదటి సంగతి. సో రెండవ విషయం, పదార్థాలను చెడకుండా కాపాడే శక్తి కూడా ఉప్పుకుంది. పదార్థాలకు విలువ తేవటమే కాదు, దాని సహవాసంలో ఏ పదార్థాన్నైనా ఉంచితే దానికి బ్యాక్టీరియా సోకకుండా, దానికి కీడు అంటకుండా దాన్ని ప్రొటెక్ట్ చేయగలిగే దమ్ము ఉప్పుకుంది. పూర్వ దినాల్లో మన వాళ్ళు ఏవైనా వస్తువులు స్టాక్ పెట్టాలంటే ఉప్పుతో కలిపి పెట్టేవాళ్ళు, అది ఖరాబ్ కాదు. మీరు చేపలను చూసినట్లయితే మరి ఉప్పు వేసి అందులో చేపల్ని భద్రపరుస్తారు, అవి నెలల పాటు ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఐడియా ఉంది కదా? ఉప్పు చేపలు చాలామంది పప్పు చారు చేసుకుని ఉప్పు చేపలు వేసుకొని తింటూ ఉంటారు. సో దాని గురించి నేనేం పెద్దగా చెప్పాల్సిన అవసరంలా. అలాగే ప్రాచీన రోజుల్లో డెడ్ బాడీస్ని పాతి పెట్టేటప్పుడు కూడా ఉప్పు వేసి పాతి పెడతారు. సంవత్సరాల తరబడి బాడీస్ చెడిపోకుండా ఉండటానికి అందులో భద్రం చేస్తారు. చాలా వస్తువులు, చాలా పదార్థాలు ఉప్పులో పెట్టి భద్రపరిచినప్పుడు ఖరాబు కావు. కొంతమంది డబ్బుల్ని కూడా, నోట్లను కూడా ఉప్పులో దాచిపెడతారు. ఎందుకంటే వాటికి చెదలు అవి పట్టకుండా ఉంటాయి, ఉప్పులోకి ఏది రాదు. అందుకని కొంతమందికి, ఎందుకంటే అప్పటి రోజుల్లో మేము ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఆ నోట్లలోంచి ఉప్పు వస్తుంది. ఎంత ఉప్పు వస్తుందని ఆలోచిస్తే ఆయన ఆ డబ్బుల్ని ఉప్పులో దాచిపెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని నేను అలా అన్నాను అనమాట.
దీన్ని దూరం జరుపునాను, ఆపేసే, లేకపోతే పొగ వస్తుంది దానిలోంచి. వదిలేసి ఆపేసే. ఆపావా? రైట్. ఇందులోంచి రాదు కానీ ఇందులోంచి వస్తుంది. ఇవన్నీ నడవు, ఏం బయట మామూలుగా ఉంది ఏంది, ఇట్లాంటి ఎన్ని పెట్టినా నడవు. అదేం అటు తిరిగింది. నాకు పరిశోధన ఎంత, అది చిన్నగా తిరుగుతా అటు వెళ్తుంది అది. అంటే ఇప్పుడు ఇది నాకెళ్ళి తిరగాలంటే అటు పెట్టాలి కాబోలు, అదే వచ్చింది లాగా చేసేది. బా కాపాడావయ్యా. ఏదో గాలి తగులుతుంది, అది కూడా ఎచ్చగానే తగులుతుంది. ఇప్పుడు తిరగట్లేదులే. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. పదార్థాలను చెడకుండా కాపాడే శక్తి ఉప్పుకుంది అనేది రెండో విషయం. ఫస్ట్ది విలువ తెస్తుంది, రెండవది చెడకుండా కాపాడుతుంది, మూడవది ఉప్పులో విస్ఫోటనాన్ని పెంచే శక్తి ఉంది, పేలుడు శక్తి ఉంది ఉప్పులో. మీరు మన చిన్నప్పుడు మనకి దిష్టి తీసి ఉప్పు తీసుకెళ్ళి పొయ్యిలో వేస్తారు, పట పట్ పట పట్ సౌండ్ వచ్చింది, బ్లాస్టింగ్ పవర్ ఉంటుంది దానికి. అంటే ఉప్పుని మనం స్తబ్దంగా ఉంచలేం, దానికి అగ్ని తగిలిందంటే పేలుడు శక్తి ఉంటుంది దానికి. మూడవది. నాలుగవది, ఉప్పు దాని యొక్క వర్ణం ఎక్కువ శాతం తెలిపే. ఉప్పు తెల్లగా ఉంటుంది. కొన్ని రకాల ఉప్పులు మాత్రం బ్లాక్ సాల్ట్స్ అట్లా కొన్ని ఉంటాయి రేరుగా. ఎక్కువ శాతం మనం వాడే ఉప్పు అంతా కూడా తెల్లని తెలుపు ఉంటుంది. సో తెలుపు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలుపు పరిశుద్ధత గుర్తు. ఓకే, ఎన్ని చెప్పాను ఇప్పుడు? మొట్టమొదటిది పదార్థానికి విలువ తెస్తుందో. క్రైస్తవుడిని దేవుడు ఉప్పుతో పోల్చాడు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నా కుమారుడా, నా మాటలను అనుసరించి నీవు సరైన జీవితాన్ని జీవించగలిగితే నీవు పుట్టిన ఇంటికి, నువ్వు పుట్టిన వీధికి, నువ్వు పుట్టిన ఊరికి, నువ్వు పుట్టిన పట్టణానికి మంచి పేరు తీసుకురాగలుగుతావు. హలేలూయ హలేలూయ. సో సరైన జీవితాన్ని జీవించేవాడు క్రైస్తవుడు. ఆ జీవితం ఎంత ప్రభావం చూపిద్దంటే అతడు లేక ఆమె పుట్టిన ఇల్లు ధన్యమైద్ది, ఆమె పుట్టిన లేదా ఆయన పుట్టిన వీధి ధన్యమైద్ది, ఆ ఊరు ధన్యమైద్ది, ఆ పట్టణం ధన్యమైద్ది. సరైన జీవితాన్ని జీవించి పది మందిని వెలిగించి పది మందికి మేలు చేయగలిగితే.
అలాగే ఉండాలి, మీరు అలానే ఉంటారు అంటాడు ఆయన. నువ్వు నిజంగా ఒరిజినల్ క్రైస్తవుడు అయితే, నిజంగా ఉప్పు సారం అనేది నీలో ఉంటే తప్పకుండా నువ్వు అలాంటి వ్యక్తివే అయి ఉంటావు, ఇంకో రకంగా నువ్వు ఉండవు అంటాడు. ఒకటి. రెండవది, పదార్థాన్ని చెడకుండా కాపాడుతుంది. దాని సహవాసంలో దేన్ని పెట్టినా అది చెడిపోదు. సో ఒక సత్క్రైస్తవుడు తనతో పాటు ఉన్నటువంటి వ్యక్తుల్ని చెడకుండా కాపాడుతాడు, వారిని కాపాడుకోవటానికి నిరంతరం శ్రమిస్తాడు. తన సహవాసంలోకి వచ్చిన వారిని కానీ, తన ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, తన ఇరుగు పొరుగుల్ని కానీ, తను ఎంతమందితో సహవసిస్తాడో వారందరూ కూడా చెడిపోకుండా కాపాడబట్టానికి అవసరమైన సంగతులు అతడు బోధిస్తాడు, వారిని జాగృతం చేస్తాడు. అతడు నిజమైన క్రైస్తవుడు అని చెప్తాడు ప్రభు. ఎందుకంటే ఇది ఉప్పులో ఉన్న తత్వం. మూడవది, ఉప్పు విస్ఫోటనాన్ని కలిగిస్తుంది అన్నాను. అగ్ని తగిలితే పేలుతుంది. ఒక సత్క్రైస్తవుడు పరిశుద్ధాత్మ చేత నిజంగా, ఆ అగ్ని చేత నిజంగా రగిలించబడితే అతడు స్తబ్దంగా, మౌనంగా, బెల్లం కొట్టిన రాయిలాగా ఉండడు. అతడు సువార్తను వ్యాపింపజేస్తూ ఉంటాడు. అనేక మందికి దేవుని వాక్కుని, వార్తని ప్రచురపరుస్తూ ఉంటాడు. వాణ్ణి ఆపటం ఎవడి వల్ల కాదు అంటాడు. మీరు లోకానికి ఉప్పు అన్న ఒక మొక్కలో బోల్డంత సబ్జెక్ట్ ఉంది తమ్ముడు. మూడో మాట ఏంటి? మీరు ఇతరులకు నన్ను గూర్చి వ్యాపించకుండా, ప్రకటించకుండా, వ్యాపింప చేయకుండా నా వార్తని ఉండలేరు. మనల్ని అప్పుడప్పుడు దేవుడు తన పరిశుద్ధాత్మ అగ్ని చేత నింపుతాడు. అగ్ని మనకు టచ్ అయినప్పుడు ఇక యేసయ్య వార్తను మనం వ్యాపింపజేస్తూ ఉంటాం. ఆపటం మన వల్ల కాదు, మనల్ని ఆపటం ఎవడి వల్ల కూడా కాదు. ఇది మూడో విషయం. క్లారిటీ ఉందా? ఏమన్నా ఇబ్బందిగా ఉందా? క్లారిటీ ఉందన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నాకు క్లియర్గానే ఉందని అన్నవాళ్ళు చాలా వందలు ఇట్లా కదిలించండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఇప్పుడు కూడా వస్తానే ఉన్నారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కూర్చోండి. పరిచారకులు ఆ లోపల ఎక్కడన్నా గ్యాపులు ఉంటే గ్యాపుల్లో కూర్చొనియండి. తొందరగా వచ్చేవాళ్ళు రానివ్వండి. త్వరగా వచ్చేసి కూర్చోండి. ఇంకా వస్తానే ఉన్నారు. రైట్, మూడవది. ఇక నాలుగోది ఏం చెప్పాను? ఉప్పు తెలుపు. సో ఒక సత్క్రైస్తవుడు పరిశుద్ధతను ప్రేమిస్తాడు, పాపాన్ని ద్వేషిస్తాడు. నిజంగా మీరు నాకు శిష్యులైతే పాపంతో రాజీ పడి బతకలేరు. పరిశుద్ధతను నిరంతరం కాంక్షిస్తూ ఉంటారు. మీకు పరిశుద్ధత అంటే ఇష్టమైపోతుంది. అంతేకాదు, మీలో పరిశుద్ధతని ప్రజలు చూస్తారు. ఇది నాలుగవ సంగతి. ఐదవది ఏంటి? నేను ఇంకా చెప్పలా, ఇప్పుడు చెప్తా. దేవునికి స్తోత్రం. మీరు చారుని తీసుకోండి, చారుని, పప్పు చారుని తీసుకోండి, లేకపోతే కూరని తీసుకోండి. కూరని అంటే మనం ఉప్పు వ్యవహారం మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు మనకు కూర ప్రస్తావన కావాలి.
మీరు పప్పుచారు చేస్తే పప్పు కనపడిద్ది, పసుపు కనపడిద్ది, కారం కనపడిద్ది, ఆయిల్ కనపడిద్ది, నువ్వు అందులో వేసిన ప్రతి పదార్థం కనపడిద్ది, ఉప్పు కనపడదు. కనపడిద్దా? అది పసుపు కనపడుతుంది, ఒక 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 పొర అది కనపడిద్ది, పసుపు కనపడిద్దా లేదా? కారం కనపడిద్ది అక్కడక్కడ రెడ్గా. మనం ఒకవేళ తాలింపు వేస్తే తాలింపులో కరివేపాకు, ఆ గింజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కనిపిస్తాయి. కానీ అన్నీ కనపడతాయి. ఆఖరికి ఆయిల్ కూడా తెట్లు తెట్లుగా అది కూడా కనపడిద్ది, కానీ ఉప్పు మాత్రం కనపడదు. పదార్థాలకు అన్నిటికీ విలువ తెచ్చే ఉప్పు మిగిలినవన్నీ కూడా తమను తాము ఎక్స్పోజ్ చేసుకుంటాయి. కానీ ఇంత విలువైనదై ఉండి ఉప్పు తను తను మరుగు చేసుకోవటానికి ఇష్టపడిద్ది. అది వాడు లైన్లో పెట్టాడు. పప్పుచారు వచ్చి వచ్చింది చూడండి ఆడ, అదిగో కారం కనపడుతుంది, పసుపు కనపడుతుంది, ఆయిల్ కనపడుతుంది, అందులో వేసిన ఏమంటారు వాటిని, జీలకర్ర, కరివేపాకు, మునక్కాయలు వేసారు, ఆ మునక్కాయలు అన్నీ కనపడుతున్నాయి. కానీ ఉప్పు మాత్రం కనపడదు. క్రైస్తవుడు అలాంటి వాడే అయి ఉంటాడు. అందరికీ విలువ తెచ్చేవాడై ఉంటాడు, శ్రేష్టమైన వాడై ఉంటాడు. కానీ తన్ను తాను ఎక్స్పోజ్ చేసుకోవడానికి ఇష్టపడాడు. హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే తాను మరుగై తాను మరుగై ఇతరులకు ఘనత తీసుకొని రావడానికి ఇష్టపడేటువంటి సుగుణం సత్క్రైస్తవుల్లో ఉంటుంది. దేవుడు కూడా అంతే, ఆయన మరుగై తన దాసుల్ని ఘనపరుచుకుంటూ ఉంటాడు. నిజంగా ఆయన పిల్లలంగా మనం కూడా మనల్ని మనం తగ్గించుకొని ఇతరులను ఘనపరిచేటువంటి వ్యక్తిత్వ సౌందర్యం ఒక ఒరిజినల్ క్రైస్తవుల్లో, సత్క్రైస్తవుల్లో తప్పనిసరిగా ఉంటుంది. ఉంటుంది, ఉండాలి కాదు, ఉంటుంది, అదంతే. ఐదవది. ఆరవది, మిగిలినవన్నీ పప్పుచారులో ఉంటాయి కానీ దేనికి అది సపరేట్గా కనపడుతుంటాయి, ఈ రెండో దాంతో కలవు. కానీ ఉప్పు అలా కాదు, అన్నిట్లో కలిసిపోతుంది. పసుపుతో కలుస్తుంది, కారంతో కలుస్తుంది. అబ్బే కారం మంట నా వల్ల కాదు అనదు, కారంతో కలుస్తుంది, పసుపుతో కలుస్తుంది, పప్పుతో కలుస్తుంది, నీళ్లతో కలుస్తుంది. నువ్వు ఎందులోనన్నావే అందులో కలిసిపోతుంది. అంతేకాదు కలుపుకుంటుంది. సత్క్రైస్తవుడు దీనుడు, ధనికుడు, ఆ కులం వాడు, ఈ కులం వాడు, నల్లోడు, తెల్లోడు, ఆ ప్రాంతీయం ఆ ప్రాంతం వాడు, ఈ ప్రాంతం వాడని ఏ భేదము చూపడో. అందరి ఎడల దేవుని ప్రేమను కనపరుస్తూ అందరితో కలిసిపోవడానికి ఇష్టపడతాడు ఒక ఒరిజినల్ క్రైస్తవుడు.
అందరితో కలిసిపోవటానికి ఇష్టపడతాడు, కలుపుకోవటానికి ఇష్టపడతాడు. కొంతమంది అట్ట కాదు, కలవరు. కొంత కొంతమంది కారంలాగా ఉంటారు, కొంతమంది పసుపులాగా ఉంటారు. వాళ్ళ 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 లుక్ వాళ్ళు కనపడతానే ఉంటుంది, వాళ్ళు సపరేట్గా, మేము సపరేట్ అన్నట్టు ఉంటారు. కానీ ఉప్పు అలా కాదు, అందరితో కలిసిపోయింది. సువార్త అలాంటిది కాబట్టే ప్రపంచం మొత్తాన్ని కదిలించగలిగింది. సువార్త అన్ని ప్రాంతాలకు వెళ్ళింది. అంతమంది ప్రజల్ని, ప్రాంతీయ భేదం లేదు, జాతి భేదం లేదు, ధనిక భేద భేదం లేదు, ఏ భేదము లేదు. అందరినీ కలిపింది, కలుసుకుంది, అందరినీ తనలో కలుపుకోవటానికి ఇష్టపడింది ఉప్పులాగా. అది క్రిస్టియానిటీ, అదే క్రైస్తవ్యం. దేవునికి స్తోత్రం. హెచ్చు తగ్గులు, బీద ధనిక, కుల సంబంధమైన భేదాలు కల్పించేవాడు ఒరిజినల్ క్రిస్టియన్ కాదు, ఒరిజినల్ క్రిస్టియన్ కాదు. ఒరిజినల్ క్రిస్టియన్ తత్వం అందరినీ కలుపుకొని వెళ్తాడు.